నడువు నడువు నడవవే రామక, కలిసి నడుము గట్టవే రామక.
నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక.
గులాబీల జెండలే రామక, గుండె కత్తి నడవవే రామక.
గులాబీల జెండలే రామక, గుండె కత్తి నడువవే రామక.
ప్రశాంతన్న గురుతమ్మ, ప్రశాంతన్న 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 గురుతునే రామక, కారుని గురుతించుకో రామక.
గురుతమ్మ గురుతమ్మ గురుతమ్మ. ప్రశాంతన్న గురుతునే రామక, కారుని గుర్తించుకో రామక.
మన ప్రశాంతన్న గురుతునే రామక, కారుని గురుతించుకో రామక.
ప్రశాంతన్న గురుతునే రామక, కారుని గుర్తించుకో రామక.
బాలుకొండ జనము గుండెల రామక, ప్రశాంతన్న ఉండెనే రామక.
బాలుకొండ జనము గుండెల రామక, ప్రశాంతన్న ఉండెనే రామక.
కేసీఆర్ ఆలోచన రామక, అమలు చేసే పరిమంతుడు రామక.
కేసీఆర్ ఆలోచన రామక, అమలు చేసే పని మంతుడు రామక.
కేసీఆర్ ఆలోచన, కేసీఆర్ కేసీఆర్ కేసీఆర్.
ఆలోచన ఆలోచన ఆలోచన.
ఇంజనీరు చదివినాడు రామక, జనం మేలు కోరినాడు రామక.
ఇంజనీరు చదివినాడు రామక, జనం మేలు కోరినాడు రామక.
మన ప్రశాంతన్న గురుతునే రామక, కారుని గురుతించుకో రామక.
ప్రశాంతన్న గురుతునే రామక, కారుని గుర్తించుకో రామక.
తెలంగాణ చరిత్రలో రామక నిలిచిపోయే పనులు చేసే రామక.
తెలంగాణ చరిత్రలో రామక, నిలిచిపోయే పనులు చేసే రామక.
తెలంగాణ సచివాలయము రామక, సుడసక్కగా కట్టినాడు రామక.
తెలంగాణ సచివాలయము రామక, సుడసక్కగా కట్టినాడు రామక.
హుసేన్ సాగరు ఒడ్డున రామక, అంబేద్కర్ని నిలిపినాడే రామక.
హుసేన్ సాగరి ఒడ్డున రామక, అంబేద్కర్ని నిలిపినాడే రామక.
అమరవీరుల యాదిలో రామక, హారని జ్యోతి గించే రామక.
అమరవీరుల యాదిలో రామక వారనితో తెలిగించే రామక.
ప్రశాంతన్న జెండలమా ప్రశాంతన్న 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 జెండలే రామక గులాబీల జెండలే రామక.
జెండలమ్మ. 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 ప్రశాంతన్న జెండలే రామక గులాబీ.
ఓం కేశవాయ స్వామి నారాయణాయ స్వాహ మాధవాయ స్వాహ గోవిందాయ నమః విష్ణువే నమః మత్సుదాయ నమః త్రిక్పాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః అనిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః అధోక్షాయ నమః నరసింహాయ నమః అచ్యుతాయ నమః దేవతాయ నమః ఉపేంద్రాయ నమః హరే శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం గం గణపతయే నమో నమః. శుక్లాంబరం ధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ విఘ్నోపశాంతయే. యస్య దీర్వకఠం పరశదం పరశదం వ్యాసం వసిష్ఠం శక్తిపృత్మకల్పం పరశురం వందే శుకం తపతే వ్యాసాయ విష్ణువే వ్యాస నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్య పరమాత్మనే సనేక రూపాయ విష్ణువే సవిష్ణువే ఓం నమో విష్ణువే పరవిష్ణువే అస్మద్గురుభ్యో నమః రామానుజాయ నమః. ఏవం గుణ విశేషాన్ విశిష్టానాం శుభతిథౌ శుభ శ్రీమద్ యజమాన కుటుంబస్య క్షేమ సిద్ధార్థం శ్రీమద్ యజమాన గోత్రనామస్య చెరుకుల గోత్ర యజమానస్య మాన్యశ్రీ వేముల ప్రశాంత్ కుటుంబస్య నీరజనాంశ కుటుంబస్య అస్మాకం మమ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాది ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సిద్ధార్థం పుత్ర పౌత్రాభి వృద్ధిరస్తు ధనధాన్యం సమృద్ధిరస్తు ఇష్టకామార్థ సిద్ధిరస్తు విజయ అనుకూల సిద్ధిరస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. శ్రీ ఏలికేశ్వర సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న ఆంజనేయ సమేతస్య సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు విజయ అనుకూల సిద్ధిరస్తు. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీ రామనామ వరాననే. ఓం నమతే రామాయ రామచంద్రాయ రామభద్రాయ వేదాయ రఘునాథాయ సీతాయం పదే నమో సీతాయం పదే నమో నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామనామ వరాననే. ఓం నమైతే శ్రీరామ రామ శ్రీరామ రామ రణకర్షక రామ రామ శ్రీరామ రామ శరణం భవ రామ రామ శ్రీరామ రామ శరణం శరణం ప్రపద్యే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ రామ రఘునందన రామ
జై భవ ప్రశాంతన్న, విజయీ భవ ప్రశాంతన్న, విజయీ భవ ప్రశాంతన్న.
శ్రీరామ రామ రామే
రామ్ లక్ష్మణ జానకి, రామ్ లక్ష్మణ జానకి.
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ హరే హరే. శ్రీరామచంద్ర సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై బాబా, విజయీ భవ ప్రశాంతన్న, జై బాబా,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఇమాం గారి దగ్గర ఉంది, ఇమాం గారి దగ్గర, ఇమాం గారి దగ్గర ఉన్నది.
ఎండ కొడుతుంది.
ఓం గం గణాధిపతే నమో నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నే దేవ సర్వకాలేషు సర్వదా. ఆయ సుముహూర్తస్తు సుముహూర్తస్తు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకాలేషు సర్వదా. యస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తుభ్యం విష్ణువే ప్రవిష్ణువే. ఆయ సుముహూర్తస్తు. మాలధారణ శ్రీరస్తు శుభమస్తు.
విజయీ భవ ప్రశాంత్ అన్న.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
విజయీ భవ ప్రశాంత్ అన్న. విజయీ భవ ప్రశాంత్ అన్న.
ఊదుబత్తులు
ఆయుష్ శుభమూర్తి
పెట్టండి పెట్టండి. ఉంది ఉందండి.
మేఘశ్యామం పీతకౌంతేయవాసం శ్రీవత్సకం లోకనాథం పుణ్యోపేతం భువనేకాంతం విష్ణువందే సర్వలోకైకనాథం. మేఘశ్యామం పీతకౌంతేయవాసం శ్రీవత్సకం లోకజ్ఞానం పుణ్యోపేతం
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఇట్లా మూడు, ఇట్లా మూడు. ఏతావానస్య మహిమ అతో పురుష నరదృష్టి నరదోష నివారణార్థం శనిగ్రహ దుష్టగ్రహ దోష నివారణార్థం శ్రీగమే శ్రీరామచంద్ర స్వామి సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధార్థం పూజనం చ కరిష్యే.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
యాతో అంతర్గత సకల అనుకూల
జై
కరిష్యే.
ప్రచారం స్టార్ట్ అయినా పూజలు చేసింది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దయ వల్ల బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అయితే ఇవాళ నుంచి ప్రచారం ప్రారంభిద్దామని నిర్ణయం తీసుకున్నాం. ఈరోజు శుక్రవారం, చాలా మంచి రోజు.
రాముడి యొక్క నక్షత్రం, స్వామివారి యొక్క పుట్టినరోజు,
రాముని యొక్క నక్షత్రం, స్వామివారి యొక్క పుట్టినరోజు.
పునర్వసు నక్షత్రము, స్వామి పుట్టినరోజు.
ఇవాళ రాముల వారి పుట్టినరోజు, పునరస్పు నక్షత్రం, మంచి రోజు అని వేద పండితులు చెప్పినారు. కాబట్టి వాళ్ళ ఈ పవిత్ర గోదావరి ఒడ్డున గల తడిపాకల్ గ్రామంలోని శ్రీరాముల వారి గుడిలో పూజలు చేసి వారి దీవెనలు తీసుకొని ఇవాళ ప్రచారం ప్రారంభిద్దామని నిర్ణయం చేసుకుని ఇప్పుడే పూజలు చేసుకుని ఇంకా మరి మొత్తం నా నియోజకవర్గానికి ఈశాన్య ప్రాంతమైనటువంటి కుమిర్యాల గ్రామం, అది కూడా పవిత్ర గోదావరి నది ఒడ్డునే ఉంటుంది. అక్కడి నుంచి ప్రచారం ప్రారంభిద్దాం. అంటే గోదావరి నది ఒడ్డున గల తడిపాకల్ గ్రామంలోని శ్రీరాముల వారి ఆలయంలో పూజలు చేసి వారి దీవెనలు తీసుకొని తర్వాత కుమిర్యాలు ఈశాన్య ప్రాంతంలో ఉన్నటువంటి గోదావరి నది ఒడ్డున ఉన్న కుమిర్యాల గ్రామ ప్రజల యొక్క దీవెనలు తీసుకొని నా ప్రచారం ప్రారంభిద్దామని ఇవాళ మొదలుపెట్టడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా ఆ భగవంతుడు నా బాల్కొండ నియోజకవర్గ ప్రజలు నన్ను దీవిస్తారని, ఆశీర్వదిస్తారని, చేత కడుపులో పెట్టుకుని కాపాడుకుంటారని పూర్తి నా నమ్మకం నాకు. గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో బాల్కొండ నియోజకవర్గంలో అన్ని పనులు చేసుకోవడం పూర్తయింది. దాదాపుగా ఇంకా ఏమన్నా చిన్న కొన్ని 2-3 పనులు అవి తప్పకుండా వచ్చేసారి చేసుకోవడం జరుగుతుందని నిన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పినారు. నేను అడిగినవన్నీ కూడా చేసి పెడతానని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పినారు. కాబట్టి ఆ రాముల వారి యొక్క కటాక్షం, దీవెనలు నా మీద ఉండాలని కోరుకుంటూ జై.